అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మకర లగ్నంలో బుధగ్రహం. మరి బుధగ్రహాన్ని షష్టమ నవమాధిపతి అవుతాడు బుధుడు మకర లగ్నానికి, అంటే ఆరవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి త్రికోణ స్థానం నవమ స్థానం అవుతుంది. కాబట్టి మకర లగ్నస్థ బుధుడు వ్యక్తికి యోగకారకుడు అవుతాడు. ఏదైతే మకర లగ్నస్థ బుధుడు వ్యక్తికి జ్ఞానాన్ని, బుద్ధికుశితాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి, దయా స్వభావము, కళ అభిరుచి బాగా కలిగి ఉంటారు. ఇక సమాజంలో కూడా మంచి గౌరవ మర్యాదలు, ధనప్రాప్తి అనేది వీళ్ళకి అందుతూ ఉంటాయి. ఏదైతే మకర లగ్నంలో ఉన్న బుధుడు సప్తమ స్థానం మీద దృష్టి మనం సారిస్తూ ఉంటాడు. ఈ సప్తమ స్థానం మీద దృష్టి ఫలితంగా జీవిత భాగస్వామి అందంగా ఉంటుంది. ఇక షష్టమాధిపతి దృష్టి కారణంగా భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. సంతానం కలగడానికి కొద్ది ఆలస్యం అవ్వచ్చు. ఈ మకర లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆలోచన విధానము, సంభాషణ ఈ మొత్తం కూడా బాగా స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. బుధుడు మేధస్సు, కమ్యూనికేషన్ సంబంధించిన మొత్తానికి అధిపతి అన్నమాట. మకర లగ్నాన్ని శని పాలింపబడుతుంది కాబట్టి భూతత్వ గలంగా రాశిది, భూతత్వ రాశిది. ఇది మనము క్రమశిక్షణ, మంచి బాధ్యత ఇవన్నీ కూడా వీళ్ళు తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే శని బుధుడు ఈ రెండు యొక్క కలయిక జరిగినప్పుడు మంచి యోగ మార్గంలో వీళ్ళని తీసుకెళ్ళడానికి చక్రం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక ఆలోచన విధానం మరియు మేధస్సు విషయానికి వచ్చినట్టయితే మకరలగ్నస్థ బుధుడు ఉన్నవారు చాలా ఆచరణాత్మకంగా ఉంటారు. ఆచరణ ఒక ప్రణాళిక అనేది వీళ్ళకు ఉంటుంది. వాస్తవికంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరు మేధస్సు అనేది మంచి వివే వివేచనతో, అంటే బాగా మంచిగా ఆలోచించడం జరుగుతుంది. గుడ్విల్గా చెప్పబడుతూ ఉంటుంది. ఏదైనా విషయాన్ని, చిన్న విషయాన్ని కూడా బాగా లోతుగా విశ్లేషించి దానివల్ల కలిగే ప్రయోజనాలు, దానివల్ల కలిగే నష్టాలు మొత్తం లెక్కించిన తర్వాతే వీళ్ళు నిర్ణయం తీసుకుంటారు. వీరి యొక్క తమ యొక్క లక్షణాలను సాధించడానికి ఒక ప్రణాళిక రూపొందించుకొని దాన్ని క్రమబద్ధంగా అమలు చేస్తారు. ఈ వ్యక్తుల యొక్క తీరు చాలా స్పష్టంగా, సంక్లిప్తంగా, నిష్పక్షపాతంగా ఉంటుంది. కరెక్ట్గా కొండ బద్దలు కొట్టడం అంటారు చూసారా, కొండ బద్దలు కొట్టే విధంగా వీళ్ళు స్పష్టంగా మాట్లాడతారు, కరెక్ట్గా మాట్లాడతారు, నీతి నిజాయితీ మాట్లాడతారు. అనవసరమైన విషయాలు మాట్లాడడానికి ఇష్టపడరు. వీరి మాటల్లో హాస్యం ఉండదు, కానీ విషయాన్ని సూటిగా ఉంటుంది. చాలా మంచి వ్యక్తులుగా వీళ్ళు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వీరు తమ భావాల్ని, తన ఆలోచన స్పష్టంగా, తార్కికంగా వ్యవహరించగలుగుతారు. ఈ లక్షణాల వల్ల వారు ఉపాధ్యాయులు, అధికారులు, రచయితలు, పరిశోధన రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు.
ఈ మకర లగ్నస్థ ఉన్నటువంటి బుధుడు ఉన్నవారు తమ వృత్తి జీవితంలో చాలా శ్రద్ధగా, క్రమశిక్షణతోని వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క తమ యొక్క పనిని చాలా జాగ్రత్తగా, ఖచ్చితత్వంతో పూర్తి చేస్తూ ఉంటారు. వీరికి అధికారిక బాధ్యతయుతమైన పదవులు లేదా పరిశోధాత్మకమైనటువంటి పనులు బాగా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాలి. భావోద్వేగాలు, ముక్కుసూటితనం అనేది పక్కన పెట్టాలి కొద్దిగా. దీనివల్ల కొన్ని అనుబంధాలు వీళ్ళు ఏర్పరచుకోలేరు. అలాగే కొన్నిసార్లు వీరు కఠినంగా, మొండిగా వ్యవహరించడం వల్ల కొన్ని వ్యక్తిగత సంబంధాల సమస్యలు కూడా రావచ్చు. ఏదైతే ఈ మకర లగ్నంలో బుధుడున్న వారు నిక్కచ్చిగా, తెలివిగా, బాధ్యతాయుతంగా ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనల్ని, సంభాషణ నైపుణ్యాన్ని జీవితంలో విజయం సాధిస్తూ ఉంటారు. వ్యక్తిగత సంబంధాలు సున్నితత్వాన్ని కూడా వీళ్ళు సాధన చేయాలి. స్ట్రైట్ ఫార్వర్డ్ మెంటాలిటీ తగ్గించుకున్నట్టయితే వీరి జాతక యోగపరంగా ఉంటూ ఉంటుంది. ఇది మకర లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. తదుపరి మనం మకర లగ్నంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతుంది విషయాలు మొత్తం తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.